Kolanupaka గ్రామంలో టిఆర్ నైన్ టీవీ రూపొందించిన నూతన సంవత్సర క్యాలెండర్ ను ఆవిష్కరించిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గడ్డం సిద్ధులు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో టిఆర్ నైన్ టీవీ రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్ను కాంగ్రెస్ పార్టీ నాయకులు గడ్డం సిద్ధులు ముదిరాజ్ చేతుల మీద ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా సిద్ధులు మాట్లాడుతూ టిఆర్ నైన్ టీవీ ఏడు సంవత్సరాల నుండి ప్రజల మధ్య ఉంటూ ప్రజల సమస్యలను ప్రభుత్వానికి తెలిపే విధంగా నీతిగా నిజాయితీగా ఛానల్లో ప్రసారం చేసిన సీఎండి తూర్పు రమేష్కి మరియు వారి ఛానల్లో పనిచేసే సిబ్బంది అందరికీ వారు కృతజ్ఞతలు తెలిపారు. శాటిలైట్ ఛానల్గా ఎదగాలని భగవంతుణ్ణి కోరుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో T R nine T V correspondent Bairi Viswanatham, Mallesham, Jagataiah, Narayana Reddy, Rajaiah తదితరులు పాల్గొన్నారు.
తూర్పు రమేష్ గారు ఆర్నిశలు జనంలో వండుకుంటూ జన సమస్యలు తీర్చుకుంటూ అనేక విధాలుగా కష్ట నష్టాలకు ఒడిదుడుకులకు చేసుకుంటూ జర్నలిజం సమస్యపై అనేక పోరాటాలు చేసి విజయవంతంగా ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడో సంవత్సరం అడుగుపెట్టిన సందర్భంగా మనస్ఫూర్తిగా టీఆర్ నైన్ యజమాన్యానికి, వాళ్ళ ఎండి గారికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం.
ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా address Aleru to Kolanupaka road, Yadadri Bhuvanagiri జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన phone number eight five double five double nine three four five zero మరియు eight one two five eight four seven four three two.